హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మామిడికాయ పికిల్ అనేది పెట్టాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రాసెస్లో పెట్టచ్చు. అస్సలు పికిల్ అనేది చేతకాని వాళ్ళు కూడా ఇలా పెట్టని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. మనకు ఇప్పుడు కొత్త సీజన్ కాబట్టి మ్యాంగో సీజన్ అనేది మనం ఇలా పెట్టుకోవడం వల్ల మనకు అనేది కొద్దిగా మార్నింగ్ పూట అలా లంచ్లోకి, టిఫిన్లోకి, పెరుగన్నంలోకి ఇలా చాలా ఈజీ అవుతుంది. ఓకేనా? చూడండి ఎలా పెట్టానని ఫుల్ వీడియో. అలానే మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ముందుకెళ్తాయి. ఓకేనా అందరికీ? ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఓకేనా? అందరు కలిసి మామిడికాయలని నేను ఐదు మామిడికాయలు తీసుకున్నాను. మామిడి మామిడికాయలతో నేను బాగా నీట్గా క్లీన్ చేసుకొని తేమ అనేది లేకుండా అస్సలకి అలా తీసాను. మొత్తం ఫైవ్ ఐదు కాయలతో చూడండి ఎలా తీసుకున్నాను. ఇవి మీడియం సైజులో ఉన్నాయి. అన్నీ కలిపి నాకు ఒక కేజీ ఉన్నాయి. ఇవి ఒక కేజీ పికిల్ అనేది పెడుతున్నాను. అలా సన్నగా మొత్తం తరిగాను, చిన్న చిన్న ఉప్పులుగా తరిగేశాను. ముత్తి అనేది తీసేసి ఇలా చిన్నగా తరిగాను. తిరగా తీసి ఒక బౌల్ తీసుకొని బౌల్తో ఎన్ని కప్పులు వస్తాయి అనేది కప్పుతో అనేది కొలత వేస్తున్నాను నేను. ఓకేనా? నాకైతే ఫైవ్ కప్పులు వచ్చాయి మొత్తం కలిసి వన్ కేజీకి. మీరు ఇలా కొలత వేసుకొని ఫస్ట్లో కాబట్టి మనకు చేత కాదు కాబట్టి ఇలా కొలత వేసుకోవడం వల్ల మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి ఎంతెంత వేయాలో క్వాంటిటీ అని కూడా మనకు తెలుస్తుంది. ఓకేనా? అందరికి కలిసి నేనైతే కొలత వేస్తున్నాను. ఇప్పటికి రెండు వేశాను, మొత్తం కలిసి మూడు వేశాను. ఇవి నాలుగు ఐదు అయిపోయినాయి. ఐదు వేసాను మొత్తం కలిసి నేనైతే కన్నా ఐదు వేసేసాను. ఐదు వేసిన తర్వాత మొత్తం కలిసి ఇలా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత ఒక బాండవిల్ తీసుకున్నాను. ఒక బాండవిల్ తీసేసి బాండవిలో కొద్దిగా స్టవ్ మంటేసి తర్వాత ఆవాలు అనేది టూ స్పూన్ ఆవాలు వేసాను. ఆవాలు వేసి బాగా వేగించాలి, పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి. అలా ఆవాలు వేయించిన తర్వాత మనము హాఫ్ స్పూను తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేద్దాము. దీంట్లోనే హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేస్తున్నాను నేను. చూడండి, హాఫ్ స్పూన్ మెంతులు వేసాను. ఇవి కూడా బాగా వేయించండి. చూడండి ఎలా వీడియోలో చూపించినట్టుగా బాగా వేయించండి, పచ్చివాసన అనేది పోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేశాను నేను. జీలకర్ర కూడా అలానే వేయించండి. అన్నీ కలిసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించితే మొత్తం కలిసి ఎగిపోతాయి. మనము మనం మధ్య మధ్య అలా కలపెడుతూ ఉండాలి, లేదంటే కనుక ఎగురుతుంటాయి చితపత అంటూ మనకు మాడిపోతుంటాయి కాబట్టి మళ్ళీ టేస్ట్ అనేది ఉండదు మనకు. నిదానంగా నిదానంగా చిన్న మంట మీద అలా వేయించుకొని తర్వాత చల్లారి పెట్టండి. చల్లారి పెట్టిన తర్వాత మొత్తం అనేది గ్రైండ్ చేయండి, పొడిగా చేయాలి. అలానే మనం తీసి పెట్టుకున్న మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇవి ఐదు కప్పులు వచ్చాయి కదా, అవి తీసుకున్న తర్వాత ముక్కాలు కప్పు కారం వేశాను. అంతే రెండు వందల గ్రాములు కారం పట్టింది నాకు. రెండు వందల గ్రాములు కారం పట్టింది కేజీకి. ఓకేనా? అలానే ఒక ఒకటిన్నర స్పూను కా పసుపు ఉప్పు అనేది వేశాను నేను. అలా ఉప్పు వేసాను. మళ్ళీ తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు అని, ఎక్కువైనా తినలేం కానీ తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చు. అలానే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసిన దంచిన పేస్ట్ అనేది వేశాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అనేది మిక్స్ చేసుకుందాం ఒకసారి మొత్తం. చూడండి వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసిన తర్వాత పోపు కనీసం మళ్ళీ మనము ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత కరివేపాకు, ఆవాలు, అల్లం అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, జ ఎండుమిర్చి అలా తీసుకున్నాను నేను. ఫస్ట్ ఆవాలు ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేసి కరివేపాకు వేసాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత వెల్లుల్లి అనేది ఒక రుచి పచ్చిగా అలా దంచాను. నేనైతే కనుక రుచి పచ్చిగా అలా చేశాను. అలా చేయడం వల్ల మనకనేది పంటికనే తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత మనం అనేది స్టవ్ ఆఫ్ చేయాలి. మళ్ళీ తర్వాత బాగా ఏగనిచ్చేసింది కదా ఆయిల్, మనం చూసుకుందాం. మళ్ళీ కావాలంటే మళ్ళీ కాంచుకొని ఆయిల్ వేసుకోవచ్చు మనము, నో ప్రాబ్లం. లేదంటే అవి ఆయిల్ అనేది ఊడితే కన్నా మొత్తం వచ్చేస్తుంది. లాస్ట్లో గ్యాస్ కట్టేసిన తర్వాత వెల్లుల్లి వేశాను. వెల్లుల్లి వేసిన తర్వాత కల కొద్దిసేపు అలా కలబెట్టేసిన తర్వాత చల్లారి పెట్టేసేయండి ఫస్ట్ కన్నా అది ముందు. అలా చల్లారి పెట్టిన తర్వాత మనం అనేది ఇప్పుడు ఆల్రెడీ మా మ్యాంగోస్లో మనం కలిపి పెట్టుకున్న మ్యాంగోస్లో మొత్తం ఆయిల్ వేసేసి మొత్తం అనేది ఇలా కలబెట్టేసుకొని ఫస్ట్ చూడండి, ఆయిల్ వేసేటప్పుడు అస్సలు ఆయిల్ అనేది కనపడలేదు కదా మనకు. అలా ఆయిల్ కనపడలేదు, మళ్ళీ వేద్దామని అస్సలు లేదు. ఆయిల్ అనేది దానికి నుంచి మొత్తం ఊరుతుంది కాబట్టి అలా చెప్తున్నాను.
డేస్ తర్వాత ఎలా ఉందో ఊరగాయ చూద్దాం.
తర్వాత ఒక బౌల్లో తీసేసి నేను ఎగబెట్టేశాను.
మూడు రోజులు అయింది మనం ఇలా పికిల్ పెట్టేసి కదా.
అది త్రీ డేస్ తర్వాత చూస్తే ఎలా వచ్చిందో చూడండి.
అబ్బా చూడండి ఎంత ఆయిల్ వచ్చేసింది.
ఆయిల్ చూడండి ఎంత వచ్చిందో.
ఫస్ట్లో అస్సలు లేదు ఆయిల్, ఇప్పుడు చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో.
ఆయిల్ అనేది అస్సలు పైకి కనపడిన ఆయిల్ ఇప్పుడు చూడండి ఎంత వచ్చేసిందో. ఓకేనా, ఎలా ఉన్నది అనేది కూడా వీడియో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
చాలా గ్రేవీ కూడా ఎక్కువ ఉంది కదా. మీరు ట్రై చేసి పెట్టుకుంటానంటే పెట్టుకోండి.
అలానే మీకు ఏ రెసిపీ కావాలన్నది కూడా నాకు కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలా ట్రై చేయండి ఊరగాయ పికిల్ అనేది ఎలా వచ్చిందన్నది కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా.
అలానే ఓకేనా, మన వీడియో మన వీడియోస్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, మొత్తం అన్ని వీడియోస్ ఉంటాయి.
నేను చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి ఒకసారి Cooking videos, డైలాగ్ వీడియోస్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, మొత్తం టైలరింగ్ గురించి ఉంటుంది.
first time పెట్టినా చాలా బాగా వచ్చింది. ఎవరికైనా చేత కాని వాళ్ళు కూడా ఇలా పెట్టండి, చూ చూడండి మీకే తెలుస్తుంది.
మొత్తం అన్ని వీడియోస్ మన ఛానల్లో తీస్తాము. అలానే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి ఛానల్ కూడా.
ఎక్కువ క్వాంటిటీ లేకుండా ఫైవ్ టైమ్స్ అలా మనం ఇంట్లో పచ్చడికి తెచ్చుకుందాం కదా చట్నీకి, అలా ట్రై చేయండి ఫస్ట్.
అలానే ఓకేనా అందరికీ ఓకే బాయ్ అందరికీ. Thank you so much. ఇంతసేపు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.
బాగా వచ్చిందంటేనే మీరు సక్సెస్ అయ్యి మీరు చేయండి, లేదంటే వదిలేయండి, ఓకేనా.
చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే కన్నా.
చూడండి నాకైతే చాలా బాగా వచ్చింది, ఓకేనా.
మ్యాంగో ఎప్పుడెప్పుడు తిందామా పికిల్ అనేది వేడివేడిగా అన్నంలో చేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి.
బాయ్ అందరికీ.
వీడియో నచ్చితే ఒక లైక్. బాయ్ అందరికీ.